నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నిన్న వీడియో పెట్టాను కదండి, మా ఆడపడుచుకి హాస్పిటల్లో జాయిన్ చేసామని, ఆపరేషన్ అది సక్సెస్ అయిందని పెట్టాను కదా. అయితే ఆ రోజు నేను మంగళ స్నానానికి రాలేదని చాలా ఫీల్ అయ్యిందని కూడా చెప్పాను మీకు. సింహాచలం గారు, నేను స్వాతిని ఝాన్సీని మీరు వెళ్ళండి అమ్మా, ఆంటీ ఫీల్ అవుతుంది, బాధపడుతుంది, నేను నాకు కుదరదులే అని చెప్పి వాళ్ళని పంపించాను. అయితే వాళ్ళు కొంచెం వీడియో తీశారనమాట, అది ఇంకా మీరు చూస్తారు కదా అని పెట్టానండి. మా ఇంటి దగ్గర వీళ్ళు ట్రాన్స్జెండర్స్ ఉంటారండి, చాలామంది ఉంటారు, బాగా పలకరిస్తారు, బాగా మాట్లాడతారు. వాళ్ళు కూడా డ్యాన్స్లు వేస్తున్నారు, మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి మేము వాళ్ళతో స్నేహం.
మిలన్ దగ్గరికి వచ్చామని మిలన్ దగ్గరికి ఇలా నడుచుకుంటూ వచ్చా.
వాళ్ళు కూడా డ్యాన్స్లు అవి వేసి అత్యంతలు వేసి వెళ్ళారండి. మేము కూడా వాళ్ళతో సరదాగానే ఉంటాంలేండి. రెంట్లకు ఉంటారనమాట మా ఇళ్ళ సైడు. అయితే ఇంకా ఇక్కడేమో పిల్లకి ఐదుగురు పసుపు రాయడం, అందరూ పసుపు చీరలు కట్టుకున్నారండి. అయితే నేను లేను కదా, మిస్ అయ్యారని చాలా ఫీల్ అయిపోయారు అందరూని. కానీ ఏం చేస్తామండి మరి, తప్పదు కదా ఒక్కొక్కసారి. అయితే స్వాతికి తీయడం రాలేదు, అక్కడ బిందెలు 5 బిందెలు పెట్టారు చూసారా. అయితే ఇంకా ఆ బిందెల్లో నుంచి ఇంకా జల్లెడ పెట్టి స్నానం అది చేయిస్తున్నారు అందరూని. ఇంకా పెద్దమ్మలు, మేనత్తలు, నానమ్మలు ఇలాగ అందరూనండి, అందరూ పసుపు చీరలు కట్టుకొని ఇదొక వేడుక సరదాగా చేసుకుంటున్నారులేండి. ఇక్కడేమో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళ బావగారిని తోస్తుంది వెళ్ళి డ్యాన్స్ ఎవరితో పోతుందో కానీ. ఇంకంటే ఇక్కడ మా అమ్మ ఇంకా అందరూ నించున్నారు కదా, పసుపు చేతులు పెట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారంట. అయితే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారంటండి, నేను కూడా వస్తే శుభ్రంగా పసుపు రాసేద్దామని. అంటే కూర్చోబెట్టే రోజు నేను రాసాను కదా, అందుకని అందరూ మాట్లాడుకున్నారంట. అయితే నేనైతే మరి మిస్ అయ్యాను కదా.
అండి ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకున్నాను, నిన్నటి వీడియోలోనే చెప్దాం అనుకుని మర్చిపోయాను. ఈ మధ్య కరోనా వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. నా కొడుకు కూడా నాకు రోజు మెసేజ్ పెడుతున్నాడండి, అమ్మ జాగ్రత్త అని. నా కొడుకు అంటే ఎవరు అనుకుంటున్నారా? అదేనండి గెడ్డం విజయ్. నాకు వీడియోస్ కూడా పెడతాడు న్యూస్లో ఏమన్నా కరోనా కోసం వస్తే, అమ్మ చెల్లెలు పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త అని. నిజంగా చెప్పాలంటే నా ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉండి నేను జాగ్రత్తగా ఉండాలా, తను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. విజయ్ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు నాన్న. ఇంకా అందరికీ చెప్తున్నానండి, ఏం సిగ్గుపడొద్దు, మాస్క్ పెట్టుకోండి. ఎక్కడికన్నా బయటకు వెళ్తే మటుకు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే ఏమి చెప్పి చెప్పి రావు కదా మనకి. ఏమో ఒక్కొక్కరు ఏమో ఉందంటారు, ఒక్కొక్కరు లేదంటారు. సరే ఉన్నా లేకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదండి. ఒకసారి ఆలోచించండి ఈ విషయం కోసం. ఇలా చెప్పానని ఏమనుకోవద్దు, న్యూస్ అన్నది కాదు, మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. సరే ఇంకా వాళ్ళందరూనేమో జల్లిల్లో నీళ్ళేసి అవన్నీ ప్రోగ్రామ్ చేశారు కదండి. ఇంక వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నామని బాయ్ చెప్తున్నారు. సరే ఇంక వీళ్ళందరూ వెళ్ళిపోయారంట. తర్వాత నాకు పొద్దున్న స్వాతి చెప్పింది అనుకోండి, ఈ ప్రోగ్రాంలో అయితే నేను లేనండి, మా ఆడపడుచు దగ్గర ఆపరేషన్ దగ్గర ఉన్నాను అన్నమాట. చాలా బాగా జరిగిందంట. ఇదిగోండి నేను కూడా ఇదే చూడడం వీడియో ఎడిట్ చేసినప్పుడు తెల్లారండి ఇది. అంకుల్ గారు శృతికి ప్రేయర్ చేస్తున్నారు, హాస్టల్కి వెళ్తుంది శృతి. శృతి ఎవరు అనుకుంటున్నారా? అదేనండి మొన్న అంకుల్ గారికి సెకండ్ ఇచ్చాడు కదా రమణ, దయమ్మ అని చెప్తాను కదండి, వాళ్ళ అమ్మాయి అనమాట. బీఫార్మ్స్
పరచ బ్రతకొచ్చా లేకపోతే లోపల ఉండాలా? ఆ?
బయటే.
బయటేనా?
హాస్టల్లో ఉండాలా?
హాస్టల్లో ఉండాలి కానీ తక్కిన స్టూడెంట్లు బయటకు వెళ్ళడానికి రావడానికి నీకే ఇబ్బంది లేదా? మేము చదువుకోకపోతే మా జీవితం కష్టంగా ఉంటుందని ఆలోచించాలి. డబ్బున్న వాళ్ళు జాయిన్ అయ్యారనుకో వాళ్ళకి ఈ అవసరం లేదు, డబ్బుతో ఎలాగైనా జీవించేస్తారు. మనం లేని స్థితిలోంచి వచ్చాం కాబట్టి మన స్థితిని ఎప్పుడూ గమనించుకోవాలి. ఏంటి, చక్కగా చదువుకోవాలి, రిమార్క్ లేకుండా బయటికి రావాలి. మనుషుల రిమార్క్ జీవితంలో ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ఏంటి, జాగ్రత్త, best of luck.
Thank you.
Bye రా, బాయ్ అమ్మా, జాగ్రత్త. ఫార్మసీలో సీట్ వచ్చిందండి, బైపీసీ చేసింది. సరే ఇంకా అంకుల్ గారు జాగ్రత్తలు చెప్తున్నారు, పిల్లలకి చెప్పాలి కదండి.
అంటే దివ్యకాల తాత గుర్తొచ్చేస్తున్నాడు.
ఓయమ్మా, ఓయమ్మా,
చదివేదిరా చదివేది.
బుద్ధి.
అది బుద్ధాడికి.
బొగ్గెడితే ముద్దా?
అంటే బుద్ధ లెక్కలు చెప్పనా? ఇలా పట్టుకొని అలా పెట్టాలి. నేనైతే అలాగే.
ఆడ ఒక మళ్ళీ ఒక నిద్ర వేసేస్తున్నాడు మీ తమ్ముడు. వాళ్ళ అమ్మ కలిపి ఇద్దరు.
తాత ఎత్తుకుంటుంటే దివ్య కంటే వాళ్ళ తాత గుర్తొచ్చేస్తున్నాడు అంటండి. ఇంకా ముందు నైట్ లేను కదండి, తెల్లారి పొద్దున్న ఇక్కడికి వచ్చే వెళ్ళమని చెప్పేసి ఇంకా సింహాచలం గారు అయితే పట్టుపట్టింది. సరే ఇంకా అక్కడికి వెళ్ళానండి. మంగళ
మనం శుభ్రం నా బామేసావు. ఇలా రండి, ఇలా రండి.
పళ్ళకి
పోతుంది మరి, కొట్లు పోతుంది, ఎక్కడికైనా పోతుంది.
మా అమ్మగారు హాస్పిటల్కి వెళ్ళాలా? ప్లీజ్ ప్లీజ్ రాసేస్తాను మరి నేను, ఇంకా ఓ సిద్ధ పడిపోతున్నాను మరి.
కావాలని అడుగుతున్నాను ఎంత నీకు చిన్నది.
అంతే ఇంకా మరి.
ఇలా రాయి.
ఏం కాదమ్మా మరి రాసుకో.
ఇందులో చూడండి. మూడు షాంపూలు చాలు.
మా అమ్మ ఎందుకే తెల్లగుంది? ఉండమ్మా.
రాయకూడదు అమ్మకి.
పర్లేదా? ఏమవుతుంది ఊరికే చిన్న బొక్కకు రాసుకో, బొక్కకు రాసుకో, బొక్కకు రాసుకో. ఏమన్నా రాసుకోవచ్చు, ఏమవుతుంది?
రాసుకోకూడదు అమ్మా.
పసుపు ఏమైంది? చిన్నప్పటి నుంచి వచ్చిన పసుపు.
ఆహా.
ఆహా.
నేను వేస్తే సరిపోతుంది.
వేసే సరిపోయింది. ఇంకేంటి?
నేను వస్తాను వెనకాలకు అటే పని. అమ్మాయి ఉడికే.
అలా పొయ్యి ఉన్నాయి. అలా ఏమన్నా పెద్ద అడితో కారితేరా?
ఆ? మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం వస్తాను. మధ్యాహ్నమే ఎవరు లేరంట ఉండడానికి. అదే 1 గంటకే వెళ్తాను. వంట అయితే పంపించేస్తానులే. బాయ్.
కొంచెం చల్లి.
కొంచెం చల్లీలంటే వేయండి అమ్మా. ఇంకా మంగళ స్నానం అయిపోయాక మా జ్యోతికి వంట చేసి పట్టుకెళ్తానంటే వంట చేసి ఎవరితోటన్నా పంపించేసే మా ఫంక్షన్ అయ్యాక ఎల్లు అని చిన్నగా చేశారండి. పెద్ద ఫంక్షన్ తర్వాత చేసుకుంటారంట. జస్ట్ ఒక కొంతమంది ఇంటి పక్క వాళ్ళకి అలా బాగా దగ్గర వాళ్ళకి మటుకు చిన్నగా చేశారు. సరే ఇంకా అంకుల్ గారు ఏమో ప్రేయర్ చేశారు.
క్యారేజ్ అయితే మా ఆడపడుచుకి ఇచ్చి పంపించేసి ఇంకా నేను మధ్యాహ్నం వరకు ఉన్నానండి. మధ్యాహ్నం వరకు ఉండి ఇంక భోంచేసి మీకు షార్ట్ కూడా పెట్టాను. అయితే షార్ట్లో పూర్తిగా ఎక్కువ పెట్టలేదు కదా అని వివరంగా ఇక్కడ పెడుతున్నానండి. అయితే ఇంకా వాళ్ళు కూడా చాలా చాలా మిస్ అయ్యామనేసి మా వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు. అది కూడా మీకు వినిపిస్తాను. చాలా సరదాగా ఉంటుంది కదండి ఇలాంటి టైంలో. కాకపోతే మనకి ఇంపార్టెంట్ ఏదో అదే చూసుకోవాలి కదా. ఇక్కడ ఇంకా అమ్మాయికి అత్యంతలు అవి వేస్తున్నారు. ఇంకా వాళ్ళు పెదనాన్న పెద్దమ్మనండి. ఇంకా వాళ్ళేమో ఫోటో దిగుతున్నారు. ఇక్కడ అలా మనవడికి కూడా దెబ్బ తగిలిందండి పాపము. ఇంకా ఆ టైంలో అదొక బాధ వాళ్ళకి. కానీ ఇంకేం చేస్తాం మరి, తప్పదు కదా. ఇంకా సింహాచలం గారు దిగాక నేను అంటే పెళ్లి కూతురు వాళ్ళ తాతయ్యని, మేనత్త వాళ్ళందరినీ పెట్టి ఓ ఫోటో తీయించాను. గుర్తుగా ఉంటుంది కదండి, ఇలాంటి పెద్దోళ్ళని పెట్టుకొని దిగాలండి. అయితే ఇంక నేను అంకుల్ కూడా దిగాను. చూడండి నేను ఎలాగున్నాను, వాళ్ళ అమ్మలాగా ఉన్నాను కదా, అంకుల్ గారు అమ్మలాగా. సరే ఇంక భోంచేసాము. సరదాగా అంటున్నానులేండి, ఏమనుకోకండి, మాకు అలవాటు అయిపోయింది ఇంకా అలా అనుకోవడం. సరే స్వాతి ఇంకా అందరం భోంచేసామండి. అంకుల్ గారు చూడండి ఎంత నీట్గా కూర్చుంటారో. సరే ఇంకా ఆయనకు కూడా భోజనం తెచ్చాను, నేను భోంచేసాను. హాయ్ చెప్పు నాని. మీరు నన్ను మిస్ అయ్యారు కదా, నిజం చెప్పండి, మిస్ అయ్యారు కదా. ఎందుకు మిస్ అయ్యారు చెప్పండి.
మీరు లేకండి, మీరు లేక.
నన్ను పంపేద్దామని కాసుకున్నారు కదా మీరు.
వీడియోలో
నేను కూడా రాసేస్తాను శుభ్రంగా.
వీడియోలో వేస్తుంది. మొక్కలు తింటున్నా.
తినండి, ఏమైంది సమాజ
ఏమంటే వస్తుందండి?
భాగ్యమా అండి ముచ్చట్లు.
ముచ్చట్లు.
ఇక్కడ సింహాచలం గారు చూడండి మళ్ళీ రెండోసారి బిర్యానీ వేయించింది. ఇగో చికెను, ఇగోండి వైట్ రైస్, బూరెలు, సాంబారు. ఇంకోండి వీళ్ళు పెద్ద అమ్మాయి వడ్డేస్తుంది, ఇగోండి రెండో అమ్మాయి చూస్తుంది. మిస్ అయ్యారంటండి. మొత్తానికి పసుపు రాసేద్దాం, ఏదోలా పట్టు పడేద్దాం అనుకుని ఉంటారు వీళ్ళంతా. అలా ఆడబా అమ్మాయి ఆడపడిచి తప్పించింది. ఆయన నేను పట్టేస్తాను, నేనేం వదలను. ఈసారి ఇంకోసారి మిస్ అవ్వద్దు.
మమ్మీ ఉందండి, పెద్ద మనిషి అంటారు. మమ్మీ ఉందండి.
ఆహా సరే, అది ఈసారి మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇక్కడ దయ్యమ్మ ఫ్రెండ్, పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు మేనత్త, పెద్దమ్మ.
పెద్దమ్మ, మమ్మీ,
ఆ రెండు, ఈ లాస్ట్ ఆవిడ పెద్దమ్మ, అంటే డ్రెస్ వేసుకున్న ఆవిడ పెద్దమ్మ అండి. రెండో ఆవిడ చిన్న పెద్దమ్మ. అది కన్ఫ్యూజ్ అయిపోతారు మా వాళ్ళు. సరిగ్గా చెప్పండి, ఫస్ట్ ఎవరు? రెండు రెండు చెయ్యొద్దు.
రెండు మేనత్త.
మూడు అమ్మా. మా కెమెరా మ్యాన్ గారు యూట్యూబ్లో వచ్చేస్తారు. పసుపు చీర కట్టుకుని వస్తాను. రావచ్చమ్మా లోనకి? మేడం లేదా? ఆ? సరేలే, తర్వాత వస్తానులే, బాయ్. తనకి ఫంక్షన్ దగ్గర అలా హడావుడి చేసి బయలుదేరామండి మా ఆడపడుచు దగ్గరికి. అయితే నవ్య ఏమో పక్కనే నా ఫార్మసీ రావు నువ్వు అంటుందని అక్కడికి వెళ్ళాను. ఆవిడ మీటింగ్లో ఉందంట నవ్య. ఇంక సర్లే తర్వాత వస్తానులే అని ఇంక ఇక్కడికైతే మా ఆడపడుచు దగ్గరికి వచ్చేసాను. ఇంక ఇక్కడేమో మన దిలీపు ఆశ చాలా బాగా ప్రేయర్ చేసిందండి. ఆశ షార్ట్లో కూడా చెప్పాను. ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళారు. ఇంకా అందరూ అలా వచ్చి చూసి వెళ్తారు కదా, 5 రోజులు ఉండమన్నారు. ఇది రెండో రోజు అన్నమాట నేను ఈ వీడియో పెట్టే రోజుకి. ఇదండి వీడియో. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.